అనుమతులు లేకుండా అక్రమంగా నిర్మిస్తున్న భవన యజమానులకు నోటీసులు జారీ చేసిన నంద్యాల మున్సిపాలిటీ కమిషనర్ నిరంజన్ రెడ్డి. స్థానిక మున్సిపాలిటీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల కమిషనర్ నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ, నంద్యాల పట్టణంలో మున్సిపాలిటీ అనుమతి లేకుండా అక్రమంగా కట్టడాలు నిర్వహించిన వాటికి నోటీసులు జారీ చేయడం జరిగిందని, నంద్యాల పట్టణంలో అక్రమంగా నిర్మిస్తున్న 169 మందికి నోటీసులు జారీ చేయడం జరిగిందని, పట్టణంలో ఎవరైనా కానీ భవనాలు కొనే ముందు మున్సిపాలిటీ అనుమతులు ఉన్నాయా లేవా పరిశీలించి తీసుకోవాలని, అదేవిధంగా మున్సిపాలిటీ అనుమతులు లేకుండా ఎవరికీ కూడా బ్యాంకులోను విద్యుత్ సరఫరా ఇవ్వకూడదని నోటీసులు జారీ చేయడం జరిగిందని తెలిపారు.
అదేవిధంగా 10% వేకెంట్ ల్యాండ్, అదేవిధంగా ఆ లేఅవుట్లో ఏర్పాటు చేసిన లేఅవుట్లో బీటీ రోడ్లు, తారు రోడ్లు వేయడం, అదేవిధంగా సిమెంట్ కాలువలు నిర్మించి, కల్వర్ట్లు నిర్మించి, వీధి దీపాల కోసం స్ట్రీట్ లైట్ పోల్స్ ఏర్పాటు చేయడమే కాకుండా మంచినీటి సరఫరా కోసం పైప్ లైన్లు కూడా వాళ్ళే ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. మరి ఎటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటు చేయకుండా చాలామంది మన పట్టణంలో ముఖ్యంగా రైతునగర్ కానీ హైవే ప్రాంతాలు, చుట్టుపక్కల అభివృద్ధి చెందుతున్న ప్రాంతాల్లో అక్రమ లేఅవుట్లు వేసి ఆ అక్రమ లేఅవుట్లలో కొంత ప్రజలు మరి వారి యొక్క పొదుపు చేసుకున్న ధనాన్ని వెచ్చించి అక్కడ ఫ్లాట్ కొనుక్కున్న తర్వాత వాళ్ళు బ్యాంక్ రుణం పొంది ఇల్లు కట్టుకున్న తర్వాత అక్కడ వీధి దీపాలు లేవనో, రోడ్డు లేదనో, కాలువ లేదనో, మరి అనేక రకాలైన సమస్యలతోటి మున్సిపాలిటీని, మున్సిపల్ అధికారులను, అట్లాగే ప్రజాప్రతినిధులను అప్రోచ్ అవ్వడం అనేది మా నోటీస్కి రావడం జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా మా విన్నపం ఏమిటంటే, ఎవరు కూడా దయచేసి అక్రమ లేఅవుట్లలో మీరు స్థలాలను కొని మీ హార్డ్ అండ్ మనీని కష్టపడి కష్టార్జితాన్ని వెచ్చించి అక్కడ ఇల్లు కట్టుకుంటే ఎటువంటి మరి మనకున్న పరిమిత ఆదాయంలో, మున్సిపాలిటీకి ఉన్న పరిమిత ఆదాయంలో అక్కడ కొత్తగా ఏర్పడ్డ ప్రాంతాల్లో ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటు చేయడానికి కోట్లాది రూపాయలు, లక్షలాది రూపాయలు వెచ్చించాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి మరి మున్సిపల్ నిధుల నుంచి వెచ్చించే అవకాశం తక్కువగా ఉంటుంది. మరి ఎవరైతే ఈ లేఅవుట్ను వేసి మీకు అమ్మాడో అతను మాత్రమే ఇవన్నీ ప్రొవైడ్ చేయాల్సిన అవసరం ఉంది. మరి నిబంధనల మేరకు వాళ్ళు అటువంటి పనులు చేయకుండా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటు చేయకుండా ప్రజలను ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి దయచేసి ప్రజలందరూ కూడా అర్థం